హాయ్ ఎవ్రీవన్, sankranthi లక్ష్ములందరికీ కూడా నమస్కారం. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ వీడియోలో ఉన్న నోముల గురించి అయితే క్లియర్గా అర్థమవుతాయి. ఆల్రెడీ ఈ వీడియోలో ఒక పార్ట్ గుమ్మడి గుల్లల నోము అని చెప్పేసి నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. బట్ చాలామంది నాకు వాట్సాప్లో ఈ వీడియోలో ఉన్న అన్ని రకాల నోముల గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరు అని చెప్పేసి నన్ను చాలామంది వాట్సాప్లో నా పర్సనల్గా నా ఫ్రెండ్స్ అందరూ అడగడం జరిగింది. సో సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ వీడియోలో ఉన్న అన్ని రకాల నోముల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో మరొక్కసారి ఈ వీడియో మీ ముందుకైతే నేను తీసుకొస్తున్నాను. మొదటి మీకు వీడియోలో చూపిస్తున్న మొదటి నోము గుమ్మడి గుల్లల నోము అండి. గుమ్మడి గుల్లల నోము గురించి ఆల్రెడీ నేను వీడియోలో చెప్పడం జరిగింది. బట్ మా అందరి కోసం మళ్ళొకసారి ఈ వీడియోలో చిన్నంగా అంటే సూక్ష్మంగా చెప్పేస్తాను. 13 బేసిన్లు తీసుకోవాలి. అందులో ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క గుమ్మడికాయ, 2 జాకెట్ ముక్కలు, 2 కుడుకలు, ఒక పసుపు కుంకుమ ప్యాకెట్, బంగారు బొట్టు పెట్టుకోవాలి యాక్చువల్గా అయితే. బట్ బంగారం రేట్ ఎక్కువ ఉంది కాబట్టి బంగారు పిసరైనా సరిపోతుంది. ఒకటి మనం ఉంచుకొని 12 పంచుకోవాలి. ఇది మీకు మొదట మీకు వీడియో ప్లే అవుతున్న దాంట్లో మొదటగా కనిపించే వీడియో గురించిన డీటెయిల్స్. ఇప్పుడు రెండోదగో వెంకటేశ్వర స్వామి ముందు ఉన్న 13 డబ్బాలలో 13 డబ్బాలు తీసుకోవాలి. ఈ నోము పేరు వచ్చేసి 365 జంజం నోమండి. 13 డబ్బాలు తీసుకొని మనం ఎలా అయితే వినాయకునికి లక్ష జంజం అని ఎలా అయితే మనం చేసుకుంటామో అలా 13 డబ్బాలలో బుగ్గలు అంటే మధ్యలో వచ్చే దాన్ని 365 కౌంట్ చేసుకొని ఒక్కొక్క డబ్బాలో 365 జంజం పెట్టుకొని నోముకోవాలి. ఒకటి మనం ఉంచుకొని 12 మిగతాయి కూడా పంచేసుకోవాలి. ఇది 365 జంజం నోము. అలాగే ఈ వీడియోలో ఆ జంజం నోము కింద ఇగో మీ పక్కన ఇట్లా చూపిస్తాను స్క్రీన్ మీద ఖాళీ ఏవైతే కనబడుతున్నాయో అవి గంగా గౌరి నోము. గంగా గౌరి నోము ఖాళీ ఉందని చూడకండి, నెక్స్ట్ ఫోటోలో దాని మీద క్లియర్గా చూపిస్తాను. మూతలు కింద అలా ఏదైనా సర్వలు కానీ చెంబులు కానీ ప్లేట్లతో సహా తీసేసుకొని కింద గిన్నెలలో వాటర్ పోసేసుకొని పైన ప్లేట్లలో గౌరమ్మని పెట్టుకొని గంగా గౌరి నోమని 13 పెట్టుకొని అలా నోముకుంటారు. గౌరమ్మని పెట్టుకొని నోముకుంటారు. ఒకటి మనం ఉంచుకొని మిగతా 12 కూడా పంచుకోవాలి. ఇది ఈ వీడియోలో చూపిస్తున్న మూడవ నోము డీటెయిల్స్. మీకు రైట్ సైడ్ లాస్ట్గా ఉన్న బేసిన్లలో ఉన్న కుడుకలతో సహా కనబడే నోము ఇప్పుడు నెక్స్ట్ నేను చెప్పబోయే నోము.
దాన్ని శ్రీదేవి భూదేవి నోము అంటారు. ఇది తీగ నోమండి. తీగ నోము అంటే ఐడియా ఉంది కదా, మనం ఎవరికైనా ఆ నోము ఇచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళు నోముకుంటాము అని అనుకుంటేనే ఆ నోము ఇయ్యాలన్నమాట. దాన్ని తీగ నోము అంటారు. శ్రీదేవి భూదేవి నోము ఇది. ఈ నోము డీటెయిల్స్ ఇప్పుడు నేను చెప్తాను, క్లియర్గా నోట్ చేసుకోండి. బేసిన్లు తీసుకోవాలి. ఒక్కొక్క బేసిన్లో కిలోంబావు పసుపు, కిలోంబావు కుంకుమ, కిలోంబావు బెల్లం, కిలోంబావు బియ్యపిండి, కిలోంబావు నువ్వులు, దువ్వెన, ఒక అద్దము, ఒక కాటుక, 2 కుడుకలు, 2 బ్లౌజ్ ముక్కలు, 2 గాజులు, ఇష్టం ఆరైనా పెట్టుకోవచ్చు, ఒక కాయిను, ఒక పోక. ఈ అన్ని సామాన్లు కూడా ఒక్కొక్క బేసిన్లో ఇవన్నీ వేసుకొని అలాంటి 13 ఏర్పాటు చేసుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఒక్క విషయమే గుర్తుపెట్టుకోండి, ఇచ్చేటప్పుడు మాత్రం తిరిగి వాళ్ళు మళ్ళీ నోముకుంటామని అంటేనే ఈ నోము ఇయ్యాలన్నమాట. దీన్నే తీగ నోము అంటారు. మీకు ఇంకా ఈ వీడియోలో ఈ 4 రకాల నోముల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి మెసేజ్ రూపంలో, నేను దానికి ఆన్సర్ ఇస్తాను. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి my channel. Thank you. Thanks for watching. Please like, share, subscribe.